Hi friends, welcome back to my channel. ఫిబ్రవరి 26వ తేదీన బుధవారం shivarathri పర్వదినాన్ని మనం జరుపుకుంటాము. పాల్గొన మాసంలో గౌరీ శంకరుల వివాహంగా మనం shivarathriని జరుపుకుంటాము. ఈ రోజున మహాశివుడికి ఉపవాసం ఉండి పూజలు చేసి రాత్రంతా శివనామ జపంతో జాగరణ చేయటం వల్ల మోక్షం లభిస్తుంది. మహాశివరాత్రి రోజున మనము మెలకువగా ఉండడానికి 4 శివుని కథలు చెప్పుకుందాము. ఇది సుమారు ఒక 300 సంవత్సరాల క్రితం జరిగిన కథ. కర్ణాటకలో దక్షిణాన ఓ భక్తుడు ఉండేవాడు. అతని తల్లికి వయసు పైబడుతూ ఉంటుంది. ఆమె కాశీకి వెళ్ళి విశ్వనాథుడైన ఆ శివుని ఒడిలో చనిపోవాలా అని అనుకుంటుంది. తను తన కొడుకుతో, దయచేసి నన్ను కాశీకి తీసుకువెళ్ళు, నాకు వయసు పైబడుతుంది, నేనక్కడే చనిపోవాలని అనుకుంటున్నాను అని అంటుంది. ఆమె తన కొడుకును తన జీవితంలో ఇదే మొదటిసారిగా అడిగిన కోరిక. కాబట్టి అతను తన తల్లితో పాటు దక్షిణ కర్ణాటక నుండి కాశీకి అడవుల గుండా నడుస్తూ సుదీర్ఘ ప్రయాణం మొదలు పెడతాడు. అడవిలో కొంత దూరం నడవంగానే తల్లి ముసలావిడ కావడంతో సుస్థి చేస్తుంది. తన కొడుకు తన భుజాలపై వేసుకొని తల్లిని మోసుకుంటూ వెళుతాడు. కొంత సమయానికి కొద్ది దూరం నడవంగానే అతని శక్తి కూడా నశిస్తుంది. ప్రయాణాన్ని కొనసాగించటానికి అతనికున్న ఒకే ఒక్క మార్గం ఓం నమ శివాయ. శివ, ఈ ఒక్క ప్రయత్నంలో నన్ను ఓడిపోనివ్వకు. నా తల్లి నన్ను అడిగిన ఒకే ఒక కోరిక ఇది, దీన్ని నెరవేర్చనివ్వు. నా తల్లి నన్ను అడిగినది ఒకే ఒక కోరిక, దాన్ని నెరవేర్చనివ్వు. నేను తనని కాశీకి తీసుకువస్తున్నది, నా తల్లిని తీసుకొస్తున్నది నీ దర్శనం కోసమే కదా, కాబట్టి నాకు శక్తినివ్వు అని వేడుకుంటాడు. అప్పుడు అలా నడుస్తుండగా అతనికి వెనుక నుండి వస్తున్న ఓ ఎద్దుల బండి గంట శబ్దం వినిపిస్తుంది. ఆ పొగమంచులో నుండి ఓ ఒంటెద్దు బండి వస్తూ ఉండడం కనపడుతుంది. కానీ ఒంటెద్దు బళ్ళు కేవలం చిన్నపాటి ప్రయాణాలకు మాత్రమే వాడుతారు. అడవుల గుండా సాగే సుదీర్ఘ ప్రయాణాలకు ఎప్పుడూ కూడా జోడెద్దుల బండినే వాడుతారు. కానీ మనం బాగా అలసిపోయినప్పుడు ఈ చిన్న చిన్న వివరాలు పట్టించుకోము. ఎద్దుల బండి దగ్గరకు వస్తూ ఉంటుంది. కానీ పొగమంచు వల్ల ఇంకా అతను పూర్తిగా వస్త్రాలతో కప్పబడి ఉండడం వల్ల ఇతను ఆ నడిపే వ్యక్తి యొక్క ముఖం చూడలేకపోతాడు. అప్పుడు ఈ భక్తుడు, మా అమ్మకి బాగోలేదు, ఖాళీగా ఉన్న మీ ఎద్దుల బండిలో మమ్మల్ని ప్రయాణించనివ్వండి అని ప్రాధేయపడతాడు. అతను సరే అని తల ఊపుతాడు. ఇద్దరు బండి ఎక్కుతారు. బండి ముందుకెళ్లడం ప్రారంభిస్తుంది. కొంత సమయం గడిచాక ఈ భక్తుడు అడవి మార్గంలో కూడా ఈ ఎద్దుల బండి ఎంతో మృదువుగా వెళ్ళడం గమనిస్తాడు.
అప్పుడతను కిందకి చూస్తే బండి చక్రాలు తిరుగుతూ ఉండవు, అవి ఆగిపోయి ఉంటాయి. అయినా సరే బండి వెళ్తూనే ఉంటుంది. అటు తర్వాత ఎద్దు వైపు చూస్తాడు. ఆ ఎద్దు కూర్చొని ఉంటుంది. అయినా సరే బండి వెళ్తూనే ఉంటుంది. అప్పుడతను నడిపే అతన్ని వైపు చూస్తాడు. కేవలం వస్త్రాలు మాత్రమే కనపడుతాయి, లోపల మనిషి ఉండడు. తన తల్లి వైపు చూస్తాడు. తన తల్లి, పుత్ర, మనం ఆయన వద్దకు చేరేశామని అర్థమైంది. ఇక మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇదే ఆ చోటు, ఇక నేను వెళ్తాను అని బిడ్డని ఆశీర్వదించి ఆమె శరీరాన్ని వదిలేస్తుంది. ఆ ఎద్దు, బండి, ఇంకా నడిపే అతను అందరూ మాయమైపోతారు. అలా అతను గ్రామానికి తిరిగొస్తాడు. అందరూ ఇతను చాలా తొందరగా వచ్చాడు, తన తల్లిని కాశీకి తీసుకువెళ్ళలేదనుకుంటాను, తనని మధ్యలో ఎక్కడో వదిలేసి ఉంటాడు అని అనుకుంటారు. వాళ్ళతన్ని మీ తల్లిని నువ్వు ఎక్కడ వదిలేశావు అని అడుగుతారు. అతను, లేదు, మేం వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆ శివుడే మా కోసం వచ్చాడు అని అంటాడు. వాళ్ళు ఇదంతా చెత్తవాగుడు అని అనుకుంటారు. అప్పుడతను, మీరేమనుకుంటున్నారు అనేది నాకు అనవసరం, ఆయన మా కోసం వచ్చాడు, నా జీవితం వెలిగించబడింది, నా మనస్సాక్షికి ఇది తెలుసు, మీకది తెలియకపోతే అది మీ సమస్య అని అంటాడు. ఊళ్ళో వాళ్ళందరూ అతనిని, నిజంగా నీకోసం శివుడే వచ్చి ఉంటే దానికి రుజువేంటి అని అడుగుతారు. అదంతా నాకు తెలియదు, ఎందుకంటే నేను ఆయనను చూడలేదు. నేను కేవలం ముఖంపై ఉండే వస్త్రాన్ని మాత్రమే చూశాను. లోపల ముఖం కనపడలేదు, అక్కడ ఏమీ లేదు, శూన్యంగా ఉంది అని చెబుతూ, ఓ మహాదేవా, ఓ సర్వేశ్వర, నేను వీరికి ఏ విధంగా రుజువు చేయగలను అని అనుకుంటూ ఓం నమ శివాయ అంటూ జపాన్ని ప్రారంభిస్తాడు. ఓం నమ శివాయ అంటూ జపం చేస్తూ తిరిగి వెళుతూ ఉంటాడు. అందరూ చూస్తుండగానే అతని చేతులు, కాళ్ళు, ముఖము, తల ఏదీ కనిపించకుండా కేవలం అతను ధరించిన వస్త్రాలు మాత్రమే కనిపిస్తాయి. అలా ఊర్లో వాళ్ళందరూ చూస్తుండగానే అతను మాయమైపోతాడు. అలా కొన్ని సంవత్సరాలు జరిగిన తర్వాత అతను ఒక గొప్ప యోగిగా తిరిగి వస్తాడు. కానీ అతని ముఖము మాత్రము ఎవరికీ కనిపించదు, వస్త్రాలు మాత్రమే కనిపిస్తాయి. అలాగే ఆయన అందరినీ ఆశీర్వదించేవాడు. అలాగా ఒక గొప్ప యోగిగా ప్రకటనమవుతాడు.
శివుని యొక్క భక్తిని నిరూపించే మరొక గొప్ప కథ. అది ఏంటి అంటే కుబేరుడి యొక్క భక్తి. కుబేరుడు యక్షరాజు. యక్షులంటే మధ్యస్థ జీవాలు. వాళ్ళు ఇక్కడి వారు కాదు, అలాగే పరలోకం వాళ్ళు కాదు, మధ్యస్థ జీవులు. అయితే ఇక కథ ఏంటంటే, రావణుడు కుబేరుడిని లంక నుండి బహిష్కరిస్తాడు. కుబేరుడు సొంత రాజ్యం నుండి పారిపోవాల్సి వస్తుంది. తన రాజ్యం ఇంకా ప్రజల విషయంపై పరితపిస్తూ అతను శివుణ్ణి కొలవడం మొదలుపెట్టి శివభక్తుడిగా తయారవుతాడు. శివుడు తనకున్న కరుణ చేత వేరే రాజ్యాన్ని ఇంకా ప్రపంచంలోని సంపదన అంతటినీ అతనికి ప్రసాదిస్తాడు. దాంతో కుబేరుడు ప్రపంచంలోనే అత్యంత ధనికుడై అత్యంత ఐశ్వర్యవంతుడై విరాజిల్లుతాడు. ఒక గొప్ప రాజవుతాడు. సంపద అంటే ఇక కుబేరుడే అని అర్థం వచ్చే విధంగా అంత సంపాదన తనకు కలిగి ఉంటుంది. కుబేరుడు గొప్ప భక్తుడవుతాడు. ఓ భక్తుడు తాను గొప్ప భక్తుడినని అనుకోవడం మొదలుపెట్టినప్పుడు తనకున్నదంతా కోల్పోతాడు. కుబేరుడు శివుడికి విస్తారమైన అర్పణలు చేస్తూ ఉంటాడు. కానీ శివుడు ఎప్పుడూ విభూది మాత్రమే రాసుకుంటూ ఉంటాడు. అయితే కానీ కుబేరుడు ఎప్పుడూ గొప్ప గొప్ప సమర్పణలను అర్పిస్తున్నాను, నాకు మించిన గొప్ప భక్తుడు శివుడికి మరెవ్వరూ లేవు, చాలా పెద్ద పెద్ద సమర్పణలు చేస్తున్నాను కాబట్టి నేనే మహాశివుడికి గొప్ప భక్తుడిని అని అనుకుంటాడు. ఒకరోజు కుబేరుడు శివుని దగ్గరకు వచ్చి, నీకు ఏం చేయమంటావో చెప్పు, నేను నీకు ఏదొకటి చేయాలని అనుకుంటున్నాను అని ఎంతో గర్వంతో మహాశివుణ్ణే కుబేరుడు ప్రశ్నిస్తాడు. అప్పుడు మహాశివుడు, నువ్వు నాకే ఇచ్చే అంత వాడివి అయ్యావా? సరే, అలాగైతే నాకు ఏమీ వద్దు, కానీ నా కుమారుడు అయిన గణపతికి ఎప్పుడూ ఆకలి వేస్తూ ఉంటుంది, అతన్ని తీసుకెళ్ళి బాగా భోజనం పెట్టి పంపించు అని అడుగుతాడు. కుబేరుడు అదొక సమస్యే కాదు అని గణపతిని భోజనానికి తీసుకువెళుతాడు. భోజనం వడ్డిస్తాడు. ఆయన తింటూ తింటూ తింటూనే ఉంటాడు. వాళ్ళు ఆయనకి వడ్డిస్తూనే ఉంటారు. అయినా తింటూనే ఉంటారు. కుబేరుడు వందలాది వంట మనుషులను పనిలోకి పెట్టి అపారమైన ఆహారాన్ని, రుచికరమైన భోజనాన్ని సమర్పిస్తూనే ఉంటాడు. కానీ గణపతి తింటూనే ఉంటాడు. కుబేరుడు అప్రమత్తమై, గణేశ ఆగు, ఈ విధంగా తింటే నీ పొట్ట పగిలిపోతుంది అని అంటాడు. అందుకు గణపతి, నువ్వేమీ బెంగపడకు, ఈ పామును చూశావా, నా పొట్ట చుట్టూ బెల్టులా ఉంది, నా పొట్టను గురించి నువ్వు బెంగపడాల్సిన అవసరం లేదు, నాకాకలి ఉంది, భోజనం తెప్పించు, నువ్వే కదా నా ఆకలి గురించి చూసుకుంటాను అని అన్నావు.
అని అంటాడు గణపతి. కుబేరుడు తనకున్న సంపద అంతటినీ ఖర్చు పెడతాడు. ఏమంటే ఆహారం కొనడానికి అతను కొంతమందిని వేరే లోకాలకి కూడా పంపుతాడు. అలా తెప్పించి గణపతికి ఆహారం పెడుతూ ఉంటాడు. గణపతి దాన్నల్లా తినేసి నాకింకా కడుపు నిండలేదు, మరింత ఆహారం ఎక్కడా అని ప్రశ్నిస్తాడు. కుబేరుడు తన ఆలోచన ఎంతో అల్పమైనది అని తెలుసుకుని, నేను ఎంతో గర్వంతో మహాదేవుడికే, ముల్లోకాలు ఏలే మహాదేవుడికే నేను నీకేం కావాలో అని అడుగు అని అత్యంత సంపదను సంపాదించిన గర్వంతో నేను అడిగాను అని తెలుసుకుంటాడు. అప్పుడు మహాదేవా నన్ను క్షమించు అని ప్రాధేయపడతాడు. ఎంతో సంపాదన ఉన్నప్పటికీ భక్తిని కొనలేము అన్న విషయాన్ని నాకు కళ్ళు తెరిపించాడు గణపతి. నేను పొరపాటు చేశాను అని క్షమాపణ వేడుకుంటాడు. ఆ క్షణం నుండి అతని జీవితం వేరే దిశగా కదులుతుంది.
ఓ యక్షరాజ కుబేరా, నీవు తండ్రిగారి కోసం అంటే మహాదేవుని కోసం ఎంతగానో తపస్సు చేశావు. నీ ఎముకలు కూడా గూడు కట్టేలా చేశావు. అయినా తపస్సు చేస్తూనే ఉన్నావు. ఆ తపస్సుకు మెచ్చిన మహాశివుడు ప్రత్యక్షమై లంకానగరానికంటే దివ్య భవనాలతో, అపురూపమైన చైత్రరథం అనే ఉద్యానవనముతో, నవనిధులతో, మణిమాణిక్యాలతో, సర్వసంపదలతో అలకాపురం అనే పట్టణాన్ని నిర్మించి నీకు ఇచ్చాడు మహాదేవుడు.
ఎంతో నిష్ఠతో భక్తి చేశావు, ఆరాధన చేశావు, ఎంతో ప్రీతికరమైన నైవేద్యాలను అర్పించావు. కానీ నీలో గర్వం అనేది చోటు చేసుకుంది. ఈ గర్వాన్ని పోగొట్టడం కోసమే తండ్రిగారు అయిన మహాదేవుడు నన్ను మీ వద్దకు పంపించాడు. మీ వంటి అపర భక్తుడు ఎప్పుడూ ఆదర్శపూర్వకంగా ఉండాలి. శివనామం జపం చేసినంత మాత్రానే భోళాశంకరు కోరిన వరాలను అందిస్తాడు.